నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP అధినేత chandrababu naidu అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ నియమించారు. ఈయన క్రియాశీలక రాజకీయాలకు కొత్త. అనంతపురం అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ వ్యాపారవేత్త. ఈయన అంబికా గ్రూప్ ఆఫ్ ఫార్మ్స్ కు అధిపతి. రెండు వేల తొమ్మిదిలో సాధారణ ఎన్నికల్లో పోటీ చేశారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో హౌడా చైర్మన్గా పనిచేశారు. ప్రస్తుతం TDP జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అంబికా ఫౌండేషన్స్ చైర్మన్గా, వాల్మీకి సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడిగా, మహర్షి వాల్మీకి భవన్ అధ్యక్షుడిగా, రోటరీ క్లబ్ సభ్యులుగా, మాజీ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఈయన వయసు యాభై తొమ్మిదేళ్లు. బీఎస్సీ జువాలజీ చేసిన అంబికా లక్ష్మీనారాయణ బీసీ బోయ కులానికి చెందిన వ్యక్తి. TDP నుంచి లక్ష్మీనారాయణ బరిలో ఉండగా వైసీపీ నుంచి మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ పోటీ చేస్తున్నారు. అనంతపురం నుంచి బీజేపీ తరపున పరిపూర్ణానంద పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. పరిపూర్ణానంద కొంతకాలం పాటు ప్రచారం కూడా నిర్వహించారు. పొత్తు ధర్మంలో భాగంగా TDP కి ఈ సీట్ను కేటాయించారు. వైసీపీ అనంతపురం అభ్యర్థి శంకరనారాయణ రెండు వేల ఐదులో TDP తరపున ధర్మవరం మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. రెండు వేల పదకొండులో వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పెనుగొండ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలుపొంది జగన్ ప్రభుత్వంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రిగా మూడేళ్ల పాటు పనిచేశారు. ప్రస్తుతం ఆయన్ని అనంతపురం పార్లమెంట్ సమన్వయకర్తగా, ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. శంకర్ నారాయణ వయసు యాభై తొమ్మిదేళ్లు. బీకామ్ ఎల్ఎల్బి చదివిన ఆయన బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందినవారు. గత ఎన్నికల్లో జేసీ పవన్ కుమార్ రెడ్డి TDP తరపున బరిలో ఉండగా ఆయన పైన వైసీపీ నేత తలారి రంగయ్య గెలిచారు. ఆయనకు ఆరు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. పవన్ కుమార్ రెడ్డికి ఐదు లక్షల యాభై మూడు వేల ఏడు వందల ఎనభై ఓట్లు పోలయ్యాయి. ఇక అనంతపురం లోక్సభ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో TDP తరపున పోటీ చేసిన జేసీ దివాకర్ రెడ్డి విజయం సాధించారు. అనంతపురం నియోజకవర్గంలో మొదటి నుంచి Congress పార్టీ ఆధిపత్యంలో ఉంది. అనంతపురం లోక్సభ నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో పదకొండు సార్లు Congress అభ్యర్థులు విజయం సాధించారు. పంతొమ్మిది వందల యాభై రెండు, అరవై రెండు, అరవై ఏడు, డెబ్బై ఒకటి, డెబ్బై ఏడు, ఎనభై, ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి, తొంభై ఆరు, తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగులో Congress అభ్యర్థులు విజయం సాధించగా పంతొమ్మిది వందల యాభై ఏడులో సిపిఐకు చెందిన తరిమెల నాగిరెడ్డి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం అభ్యర్థులు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నీలం సంజీవ్ రెడ్డి ఇందిరా Congress అభ్యర్థి అయిన పి ఆందోని రెడ్డి చేతిలో ఓడిపోవడం విశేషం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఏడు ఎన్నికల్లో Congress అభ్యర్థులు ఐదు సార్లు విజయం సాధించారు. ఈసారి అనంతలో ఏ జెండా ఎగురుతుందో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please support to Meta News and please subscribe Meta News.